జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలో ఆయన చేసిన పని ఏంటంటే కళ్ళు మూసుకున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు ప్రజల గురించి తెగ ఆలోచించి నిరంతరం శ్రమించేసి కష్టపడిపోయారు కాబట్టి ఈ తొమ్మిది నెలలు పది నెలల కాలం కళ్ళు మూసుకున్నారు. పాపం టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాని విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరిచారు, జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా కళ్ళు తెరవలేకపోతున్నారు. ఆయన విషయంలో ఆయనే కళ్ళు తెరవలేకపోతున్నారు. నిన్న ఆయన పులివెందుల పర్యటనకో ఎక్కడికో వెళ్ళారు ఏదో పని మీద. అక్కడ అకాల వర్షాల వల్ల కొంచెం దెబ్బతిన్న రైతులను కలవటం జరిగింది, మొదలెట్టేశారు. అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నష్టపోతుంది. గిట్టుబాటు ధర లేదు, ధాన్యానికి లేదు, మిరపకి లేదు, అట్టికి లేదు, ఇంక దేనికి లేదు. మన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రైతులకి నోటికాడికి అందించేవాళ్ళు. అసలు రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు, సుభిక్షంగా ఉన్నారు అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ ఒక ఏడాది అయిపోయింది. ఈ ఏడాది కళ్ళు మూసుకున్నారు కదా, ఇంకొక మూడేళ్ళ పాటు కళ్ళు మూసుకోండి, ఇంకా మన ప్రభుత్వం వచ్చేస్తుంది, మళ్ళీ రైతులకి కుంభవర్షమే అన్నట్టు వాళ్ళ దగ్గర మాట్లాడారు. ఆ మాటలకి వాళ్ళు చప్పట్లు కొట్టడం జరుగుతుంది. ఒక స్క్రిప్ట్ ఉంటుంది కదా, ఫలానా పాయింట్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని జేజేలు కొట్టండి అనే స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది కదా, అది కొట్టించుకున్నారు. యాక్చువల్గా ఈ మూడేళ్ళ పాటు కూడా కళ్ళు మూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి వెళ్తే కనుక గెలిచేస్తారా? మనలో మన మాట ఆ పార్టీ అసలు బతుకున్నదే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారా? పార్టీ స్ట్రక్చర్ అంతా ఓడిపోయిన తర్వాత ఘోరంగా దెబ్బతింది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి అవేమీ పట్టవు. కళ్ళు మూసుకుంటే సరిపోతుంది. ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు కళ్ళు తెరిస్తే గెలిచేస్తాం. ముప్పై ఏళ్ళ పాటు అధికారం మందే టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు, కార్యకర్తలను అందరినీ కాపాడేస్తారు. పార్టీ కష్టాలు ఉన్నప్పుడు కార్యకర్తలు అండగా ఉండాలి. కానీ కార్యకర్తలకు కష్టం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అండ అండగా ఉండరు. వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో చలనం లేదు సరిగ్గా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పోరుబాట్లు పెడితే అరకొర జనం వచ్చి ఆ పోరుబాట్లు చేసి వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు ఆ యోగ నిద్రలోంచి బయటకు వస్తారు కదా, కళ్ళు తెరుస్తారు కదా, అలాంటప్పుడు ఈ పోరుబాట్లు పెడతారు. కార్యకర్తలని ఆదుకుంటాను, కార్యకర్తలతో సమావేశాలు ఉంటాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాట్లాడారు. ఎగిరిపోయినాయి. మాట్లాడితే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ ఆచరణలో పెట్టరు. కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు యాక్టివ్లో లేరు. అదేవిధంగా గ్రామ స్థాయిలో నాయకులు కూడా లేరు సరిగ్గా, చాలా చెదిరైపోయారు. అదేవిధంగా మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా లేరు.
నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు సరిగ్గా పనిచేయట్లేదు. ఎమ్మెల్యేలు అందరూ జంప్ అయిపోతున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి ప్రధాన నాయకులందరూ పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. ఈయన మాత్రం కళ్ళు మూసుకుని ఇంకో మూడేళ్ళు గడిపేస్తే అధికారం మందే అంటున్నారు. అసలు పార్టీ బ్రతికుండాలి కదా. పార్టీలో నాయకత్వ పటిమ కరెక్ట్గా ఉంటే దిగువ నాయకులు ఎంతో కొంత బ్రతికి యాక్టివ్గా పనిచేస్తారు. ఈయనే కళ్ళు మూసుకుంటే యోగ నిద్రలోకి వెళ్తాను, మీరు కూడా యోగ నిద్రలోకి వెళ్ళమంటే వాళ్ళు ఉంటారా పార్టీలో? రాజ్యసభలో పోయారు, ఎమ్మెల్సీలు పోయారు. ఇంకా పార్టీలో మిగిలి ఉన్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి సీమరాజా గారు, వీళ్ళే మిగిలారు. వీళ్ళతోనే కళ్ళు మూసుకుని జపం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జనవరి నుంచి జిల్లాల వారీగా కార్యకర్తలతో సమావేశమయ్యి వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు అన్నీ తెలుసుకుంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కనీసం ఆ కార్యక్రమం చేసిన కేడర్లో ఎంతో కొంత నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇప్పటికీ ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవ్వరూ జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా దూరం అయిపోయారు. ఆ పార్టీలో ఉన్నది చెప్పాను కదా, ఆ ముగ్గురే ఉన్నారు. ఆ సీమరాజాతో పెట్టుకుని ఇంక పార్టీ నడిపించుకోవాలి. కానీ ఈయన మాత్రం మళ్ళీ ఎలక్షన్ వస్తే అధికారం మందే, ముప్పై ఏళ్ళు అధికారం మనమే ఉంటాం అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎన్నికల ముందు కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని చెప్పి ఇదే కాన్ఫిడెన్స్తో వెళ్ళారు. అయినా కానీ బుద్ధి రావట్లేదు. ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు ఆయనకి.